తల్లి దగ్గర జంప్డ్ ఆన్ మై యురేటిగేట్ అవుతున్న అమ్మాయి అమ్మాయి మీద అటాక్ చేయడం కోసం తల్లి దగ్గర టమాట కొలిటర్ జంప్డ్ దానికి జంప్ చేసినప్పుడు సంజయ్ ముత్త్రో ఉన్నాడు తర్వాత అమ్మాయి కూడా బాక్ సీరియస్ ఇంజరీస్ అయ్యారు నా భేది ఉంది అసలు తమ్ముడితో తమ్ముడిని కూడా దారుణంగా నరికించాడు బైక్ లో మొత్తం 190 100 మీద కూడా కార్ల్ పడింది సో చాలా సుపీరియర్ ఇట్ అడిగేను సో సీ ట బిలీవ్ మీ బైక్ సేమేలే పతి సుదర్శన్ అడిగ తీసుకో వచ్చన్నాడు టూ రిక్వెస్ట్ వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు దీజ్ ఆర్ ట్రైబల్ కింగ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్లగా బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నాడు సో వీ నీడ్ టు గివ్ దెమ్ కౌన్సిలింగ్ వీ నీడ్ టేక్ దెన్ టు అండ్ వీ టేక్ కేర్ ఆఫ్ ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒకరిని బట్ వాడికి ఎవరు ఎవరైతే అకౌంప్సెస్ ఉంటారో దోస్ వు ఆర్ వెయిడెడ్ అండ్ అవైడెడ్ దే ఆర్ నాట్ బీ ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడాన్నాడు గణేష్ నాయని చెప్తున్నాడు ఒక నలుగురు ఐదు ఉన్నారు ఈ సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ వి ఎస్పీ ఇస్ నాట్ టేక్ ఇన్ మ్యాటర్ సీరియస్లీ మై మీ మై అమ్ములు రిక్వెస్ట్ మా సోర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను అవసరమైతే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ అ వెరీ సీరియస్ లుక్ ఎట్ దిస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళ దురవస్థలో ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఎంపీ ఉన్నాడు లెటర్ డూ జస్టిస్ టు ద ఫ్యామిలీస్

భోజనమే ధైర్యం ఉంటుంది ధైర్యం ఉండు అక్కడ ధైర్యం నా ఆరోగ్యం బాగా అయినాక కలుగుతాను నేను కొంచెం నేను ఎంత ఇస్తాను ద్వారా